సో గైస్, APPSC Group-2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో AP Group-2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you. Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనము AP Group-2 మరియు AP TET మరియు డిఎస్సికి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే చూద్దాము. ఓకే, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సో ఇందులో మనము ముందుగా చూసినట్లయితే ఏపీ Group-2కి సంబంధించినటువంటిదండి. సో చాలామంది అభ్యర్థులు ఇంకా అడుగుతున్నారు, AP Group-2 పరీక్ష ప్రిలిమ్స్ అనేది పోస్ట్ పోన్ అవుతుందా? సో నన్నే కాదు అడగడం లేదు, మరి పరిగే సుధీర్ గారికి కూడా ఆల్రెడీ నిన్న మరి అఫీషియల్ వెబ్ నోట్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. సుధీర్ గారు అక్కడ కూడా వెళ్ళి అడుగుతున్నారు, సార్ ఒక 1 మంత్ మాకు ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ చేయండి అని చెప్పేసి. సో బట్ ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ అయితే కాదు, ఫిబ్రవరి 25వ తారీఖునే ఉంటుంది. సో ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ప్రిపరేషన్లో ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ అయ్యేటువంటి అవకాశమే లేదు. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్లు ఏముండవు. ఎలక్షన్ ముందే ఖచ్చితంగా 100% ఎలక్షన్కు ముందే పరీక్షలు నిర్వహిస్తారు. ఓకేనా? ఎందుకంటే ప్రభుత్వం చాలా రోజుల తర్వాత, 5 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ తీసుకొచ్చింది కాబట్టి ఎన్నికల ముందు నోటిఫికేషన్ ఇచ్చి ఎన్నికల్లోకి వెళ్తే మరి నిరుద్యోగుల నుంచి మాకు ఓట్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఆలోచించి విడుదల చేసిన నోటిఫికేషన్ ఇది. లేదా 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తే ఎప్పుడో ఒకసారి విడుదల చేయాలి కదా, ఎన్నికల ముందే విడుదల చేయాల్సిన అవసరం ఏముంది? సో ఎన్నికల లబ్ధి పొందడానికి ఇప్పుడు కూడా పోస్ట్ పోన్ చేసి మరి అభ్యర్థుల ఓట్లు పోగొట్టుకుంటారా? 100% జరగదు అది. కాబట్టి ఎవ్వరు కూడా ఈ కామెంట్స్ చేయడము, సుధీర్ గారికి మెసేజ్లు పెట్టడం చేయకండి. ఓకేనా? బెటర్ టు ఉన్న సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోండి, సింపుల్. ఓకేనా? వాయిదా అయితే పడదు, ఆల్రెడీ చెప్పేశారు క్లియర్గా. మళ్ళీ ఆయన్నే అడిగితే ఏం చేస్తారు చెప్పండి కదా. సో ఇదండి ఏపీ Group-2కి సంబంధించి చాలా తక్కువ టైమే ఉంది ప్రిలిమ్స్కి. అందరూ కూడా ప్రిపరేషన్లో నిమగ్నం అవ్వండి. ఓకే, నెక్స్ట్ 5న టెట్ డిఎస్సి ప్రకటన అంటూ ఒక అప్డేట్ అయితే ఉందండి. రాష్ట్రంలో డిఎస్సి ఉపాధ్యాయ అర్హత పరీక్ష ప్రకటనను ఈ నెల 5వ తేదీన విడుదల చేయనున్నారు. ఆ రోజు నుంచే దరఖాస్తులు స్వీకరిస్తారు. డిఎస్సిలో 6100 పోస్టులను భర్తీ చేయనున్నారు. పోస్టుల సంఖ్య పెంచాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈసారి కొత్తగా 12 ఏళ్ల క్రితం తొలగించిన అప్రెంటిస్షిప్ విధానాన్ని తీసుకురానున్నారు. ఇదైతే పెద్ద సమస్యగా మారేటువంటి అవకాశం అయితే ఉందండి. అసలు నోటిఫికేషన్ ఇవ్వడమే లేట్ అయింది. అందులో మెగా డిఎస్సి అన్నారు, చిన్న మినీ డిఎస్సి అయితే మొహాన పడేశారు. మళ్ళీ అందులో 12 ఏళ్ల క్రితం తొలగించిన అప్రెంటిస్ విధానాన్ని మళ్ళీ తీసుకురాబోతున్నారండి. ఓకేనా? మరి ఎందుకు ఇది, దీనివల్ల ఏమవుతుందో చూద్దాం. డిఎస్సిలో ఎంపికైన ఉపాధ్యాయులు 2 ఏళ్ల పాటు గౌరవ వేతనానికి పనిచేయవలసి ఉంటుంది. ఓకేనా? 2 years గౌరవ వేతనం ఇస్తారు. మరి ఈ అప్రెంటిస్షిప్ సమయంలో ఎవరైనా ఏపీ ఉద్యోగుల నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని ప్రభుత్వం భావిస్తే వారి అప్రెంటిస్షిప్ సమయాన్ని పెంచే అవకాశం ఉంటుంది. టెట్ డిఎస్సిలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి ఉంటుందటండి. అందరు కూడా గమనించాలి, పేపర్ బేస్డ్ ఉండదంట. ఓకే, సిబిటి అయితే ఉంటుంది. సిబిటి ఉంటే ఎలా ఉంటుంది తెలుసా అండి? ఒకే రోజులో పరీక్ష ఉండదు, దాదాపు ఒక నెల రోజులు జరుగుతూనే ఉంటుంది. అంటే ఏమవుతుందంటే ఒకరోజు కొంతమందికి, మరొక రోజు కొంతమందికి షెడ్యూల్ లాగా మరి నిర్వహిస్తారండి. దీనివల్ల కూడా ప్రాబ్లమే. ఒకరోజు పేపర్ అనేది హార్డ్ రావచ్చు, ఓకేనా, ఒక పేపర్ ఈజీ రావచ్చు. దీన్ని బేస్ చేసుకుని మళ్ళీ నార్మలైజేషన్ చేస్తారు. ఓకేనా? ఇవన్నీ ఉంటాయి. ఇది it's not a joke, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది సిబిటి వల్ల. ఓకే, మరి పరీక్షల నిర్వహణకు సంబంధించిన పాఠశాల విద్యాశాఖ టీసీఎస్తో, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్తో ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా అయితే తెలుస్తుంది. టీసీఎస్ అయాన్ సెంటర్స్ ఉంటాయండి. సో వాటి యొక్క నిర్వహణకు మరి వాటితో ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా చాలా క్లియర్గా మెన్షన్ చేయడం అయితే ఇక్కడ చూడవచ్చు. అంతేకాకుండా ఇంకొక పెద్ద ఇష్యూ ఏంటంటే ఇక్కడ 6100 ఉద్యోగాలను ప్రభుత్వము ప్రకటిస్తామని చెప్పింది కదా డిఎస్సి. కానీ ప్రస్తుతం గుర్తించిన ఖాళీలన్నీ 4057 మాత్రమే. మరి మిగతా వేడబోయాయి. సో ఇప్పుడు మళ్ళీ విద్యాశాఖ ఏం చేసింది, మిగతా వాటికి కూడా పంపండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసిందండి. ఓకేనా?
ఇప్పుడు మళ్ళీ కొత్త డిఎస్సి లెక్కలు తేల్చాలి అంటూ ఆదేశాలు జారీ చేయడంతో ఇప్పట్లో నోటిఫికేషన్ వచ్చేనా అనేటువంటి అనుమానం కూడా కలుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ 4000 ఎందుకు ఇచ్చారో ఏమో నాకైతే అర్థం కాలేదండి. ఎవరు అడిగారు ఇప్పుడు కదా? 6100 పోస్టులతో డిఎస్సి ప్రకటిస్తామని చెప్పారు. అదే రోజు డిఎస్సి ప్రకటించిన రోజే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇచ్చేసి, ఓకేనా, ఏ జిల్లాకి ఎన్ని ఖాళీలు ఇస్తే సరిపోతుంది కదా. ఈ 4500 4057 పోస్టులు ఇచ్చేసి మరీ నిరుద్యోగులని మభ్యపెట్టడమే అవుతుంది ఇక్కడ చూసినట్లయితే. ఓకే, మళ్ళీ అంటే కొంత కాలయాపనగా చెప్పుకోవచ్చు ఇది. ఓకే, 4057 ప్రజెంట్ ఉన్నాయి, ఇంకా కొన్ని మేము ఖాళీలు భర్తీ చేయడానికి మరి ఆ ఖాళీలన్నీ తీసుకురావడానికి ఆదేశాలు జారీ చేశాము, ఆ వచ్చిన వెంటనే డిఎస్సి ప్రకటిస్తాము అనేటువంటి పరిస్థితి అయితే మళ్ళీ ఇక్కడ కనిపిస్తుంది. మళ్ళీ ఇందులో కూడా ఎస్జిటి ఖాళీలు చాలా చాలా తక్కువగా ఉన్నాయండి. ఎస్జిటి చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. ఎస్ఏ ఖాళీలు దాదాపు ఎక్కువగా ఉన్నాయి. కేవలము దాదాపు 2000 వరకు అయితే ఎస్జిటి ఉన్నాయి, రిమైనింగ్ ఎస్ఏ అయితే ఖాళీ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఓకే, మరి ఎక్కువ కర్నూలు జిల్లాలో ఈ పోస్టులు ఉన్నాయండి. 2217 ఖాళీలు అవసరమని అయితే అంచనా వేశారు. దీంట్లో 1646 పోస్టులు ఎస్జిటివే ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. కొన్ని జిల్లాల్లో ఎస్జిటి 0 అండి, ఏమీ లేవు. మరి ఆ జిల్లాల పరిస్థితి ఏంటి కదా, అసలు ఏం లేవు, అక్కడ పోస్టులే లేవు, 0. సో అలాంటి వాటిలో మరి ఏంటో అర్థం కావట్లేదు ఇది అసలు ఏం డిఎస్సియో ఏమిటో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. అభ్యర్థులు మాత్రం లక్షల్లో ఉన్నారు, పోస్టులు మాత్రము ఇలా చాలా చాలా చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు ఎటు దోయని పరిస్థితుల్లో అయితే అభ్యర్థులు ఉన్నారు. అసలు దేనికి ప్రిపేర్ కావాలో అర్థం కావట్లేదు, ఎస్ఏకా ఎస్జిటికా. బీఈడి వారికి ఎస్జిటి అయితే ఆప్షన్ లేదు, వారు ఎస్ఏకే ప్రిపేర్ కావాలి, సింపుల్. డిఈడి చేసిన వారు ఖచ్చితంగా ఎస్జిటికే ప్రిపేర్ అవ్వాలి. సో ఇందులో కన్ఫ్యూజ్ కావడానికి ఏమీ కూడా లేదు. మీరు దేనికైతే చదివారో అదే ప్రిపేర్ కావాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ ఏర్పడింది. ఒకవేళ ఎస్జిటి పోస్టులో కూడా బీడీకి అర్హత ఇచ్చారనుకుంటే అప్పుడు మీకు కన్ఫ్యూజన్ ఉండాలి కదా, దేనికి ప్రిపేర్ అవ్వాలని. ఇప్పుడు ఏం కన్ఫ్యూజన్ లేదు, సింపుల్. ఓకేనా? సో గైస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించిన అప్డేట్. మరి ఏపీ గ్రూప్ 2కి సంబంధించినటువంటి గైస్ మోడల్ పేపర్స్ అందుబాటులో ఉన్నాయి మన యాప్లో, టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. ఇంకా ఎవరైనా మీ ప్రిపరేషన్ సమర్థవంతంగా ప్రాక్టీస్ రివిజన్ చేయాలనుకుంటే తీసుకోండి, చాలా బాగా యూస్ ఉంటుంది. సో దీనిపైన ఏపీపీఎస్సి గ్రూప్ 2 ఫిబ్రవరి 25 పైన నిర్వహించడం పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏపీడిఎస్సి పైన మీ అభిప్రాయం అంటూ కూడా తెలియచేయండి. Thank you for support. Bye.
హే గాయ్స్, AP Group-2కి సంబంధించినటువంటి టాప్ 10 మోడల్ పేపర్స్ అయితే అందుబాటులోకి రావడం జరిగింది. సో గైస్, ఈచ్ పేపర్ 150 మార్క్స్లో తెలుగు మీడియంలో అందుబాటులో ఉన్నాయండి. కేవలం 100 రూపాయలకే అందచేయడం జరుగుతుంది. మన యాప్లో అయినా తీసుకోవచ్చు వీటిని. ఓకే, అంతేకాకుండా 9030362853 అనేటువంటి నంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి, సో సేమ్ ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ని వాట్సాప్ నంబర్కి పంపినట్లయితే అలా కూడా మీకు ఈ యొక్క మోడల్ పేపర్స్ పంపడం జరుగుతుంది. సో గైస్, మరి ఈ యొక్క చివరి నిమిషాల్లో మనము గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నప్పుడు మోడల్ పేపర్ ప్రాక్టీస్ అనేది చాలా చాలా ముఖ్యము. ఓకే, ఇక్కడ రెండు అవకాశాలు కల్పిస్తున్నాను. యాప్లో తీసుకునేవారు యాప్లో తీసుకోవచ్చు, లేదా ఇక్కడ మీరు డైరెక్ట్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ కోర్స్ తీసుకున్న వారు నాకు యాప్ నుండి మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, సో మీకు కూడా చాలా అంటే చాలా డిస్కౌంట్ కూడా ఇవ్వడము జరుగుతుంది. ఓకేనా, all the best.